శ్రీ గురుభ్యో నమః. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అంటుంది శాస్త్రము. ఆరోగ్యానికి సూర్యనారాయణ స్వామి వారు అత్యంత ప్రధాన కారకులు. మనకు ఆరోగ్యము అనేది సిద్ధించాలంటే సూర్యాస్ సూర్యోదయ సమయంలో మేల్కొని సూర్యనారాయణ స్వామి వారి ఎదురుగా నిల్చొని అర్ఘ్యమును ప్రసాదించి ఈ మూడు శ్లోకములను కూడా పారాయణ చేసినట్లయితే ఎటువంటి తీవ్రమైనటువంటి రోగములైనా సరే అతి శీఘ్రంగా సంపూర్ణంగా తొలగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధాభక్తులతో పారాయణ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఆ శ్లోకాలను మీకు ఇప్పుడు తెలియజేస్తాను. ప్రాతస్మరామి ఖలు తత్సవితుర్వరేణ్యం రూపం హి మండలమృచోత తనుర్యజూంషి సామాన్యస్య కిరణాః ప్రభవాదిహేతుం బ్రహ్మాహరాత్మకమలక్ష్యమచింత్య రూపం. ప్రాతర్నమామి తరణిం తనువాంగ్మనోభిః బ్రహ్మేంద్రపూర్వకసురైర్నతమర్చితం చ వృష్టిప్రమోచన వినిగ్రహహేతుభూతం త్రైలోక్యపాలనపరం త్రిగుణాత్మకం చ. ప్రాతర్భజామి సవితారమనంతశక్తిం పాపౌఘశత్రుభయరోగహరం పరం చ తం సర్వలోకకలనాత్మకకాలమూర్తిం గోకంఠబంధన విమోచనమాదిదేవం అని మూడు శ్లోకములు. దీని యొక్క ఫలశ్రుతిని చూసినట్లయితే శ్లోకత్రయమిదం భానోః ప్రాతఃకాలే పఠేస్తు యః స సర్వవ్యాధి నిర్ముక్తః పరం సుఖం అవాప్నుయాత్. సమస్త వ్యాధులు కూడా తొలగిపోయి సుఖము లభిస్తుంది. అది కూడా పరము మోక్షమును కూడా ఇవ్వగలిగేటువంటి శక్తి వీడికి ఉన్నది అని మనకు ఆ యొక్క శ్లోకములో చెప్పడం జరుగుతున్నది. ప్రాతస్మరామి ఖలు తత్సవితుర్వరేణ్యం రూపం హి మండలమృచోత తనుర్యజూంషి సామాన్యస్య కిరణాః ప్రభవాదిహేతుం బ్రహ్మా హరాత్మక అలక్ష్య అచింత్య రూపం. ప్రాతర్నమామి తరణిం తనువాంగ్మనోభిః బ్రహ్మేంద్రపూర్వక సురైర్నతమర్చితం చ వృష్టిప్రమోచన వినిగ్రహ హేతుభూతం త్రైలోక్యపాలనపరం త్రిగుణాత్మకం చ. ప్రాతర్భజామి సవితారమనంతశక్తిం పాపౌఘశత్రు భయరోగహరం పరం చ తం సర్వలోక కలనాత్మక కాలమూర్తిం గోకంఠబంధన విమోచన మాదిదేవం అని ఈ యొక్క శ్లోకములు సూర్యభగవాను యొక్క శ్రేష్ఠ రూపాన్ని ప్రాతఃసంధ్యా సమయంలో నేను స్మరిస్తున్నాను. ఆయన యొక్క ఋగ్వేద మండల స్వరూపుడట, యజుర్వేదం ఆయన యొక్క తనువట, సామవేదములు ఆయన యొక్క కిరీటములు కిరణాలు అట. ఆయన సృష్టి ఆదులకు కారణమైనవాడు, బ్రహ్మ రుద్రాత్మకుడు, చింతనకు అందనివాడు, నిర్దేశించలేనివాడు, వర్షమును కలిగించేవాడు, వర్షమును ఆపేవాడు. అటువంటి సూర్యనారాయణ పరబ్రహ్మమును త్రికరణ శుద్ధిగా, ఇది అత్యంత ప్రధానము, త్రికరణ శుద్ధిగా మనస వాచ కర్మణ ఎవరైతే ధ్యానిస్తారో వారికి ఇహములోనూ పరములోనూ సుఖములనిచ్చి సమస్తమైనటువంటి రోగముల నుంచి కూడా విముక్తుడును చేస్తాడు అని ఆ యొక్క శ్లోకములలో వివరించడం జరుగుతుంది. కాబట్టి చాలా విశిష్టమైనటువంటి శ్లోకాలు అందరూ కూడా నేర్చుకుని సూర్యానుగ్రహమును పొందగలరు. శ్రీ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమః. స్వస్తి. జై శ్రీరామ్.